జూలై 15 యోహాను సువార్త 13వ అధ్యాయము 31 నుండి 35 వచనములు. సహోదర ప్రేమకు, సౌమ్యతకు మన యేసు ప్రభు ఎంత గొప్ప ప్రాముఖ్యతనిచ్చారు. అబద్ధ అపోస్తలుడు బయటికి వెళ్ళిన వెనువెంటనే ఒకరినొకరు ప్రేమించండి అనే మాట నమ్మకస్తులైన 11 మందికి వర్తిస్తుంది. అనతి కాలంలోనే వారిని వదిలేసి వెళ్తాననే విషాద ప్రకటన వెనువెంటనే ఒకరినొకరు ప్రేమించండి అనే ఆదేశం ఇవ్వబడింది. ఇది క్రొత్త ఆజ్ఞగా పిలువబడింది. అంటే ఆ ఆజ్ఞ గతంలో ఎన్నడూ ఇవ్వబడలేదని కాదు, కానీ దాన్ని మరింత ఘనపరిచి గతంలో ఎన్నడూ లేనంతగా గొప్ప మాదిరితో దానికి ఒక మహోన్నత స్థానం ఇవ్వాలని అర్థం. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమగలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు. ఈ సుపరిచితమైన క్రైస్తవ గుణము మన తలలో ఒక ఆలోచన మాత్రమే కాకుండా మన జీవితాల్లో ఒక అభ్యాసంగా ఉండాలని మనం గమనించాలి. మన యజమాని ఇచ్చిన ఆదేశాలన్నిటిలో బాగా మాట్లాడి తక్కువగా పాటించే ఇలాంటి ఆదేశం మరొకటి లేదు. అయినా మనకు సమస్త మనుషుల పట్ల దయ, ప్రేమ ఉందని చెప్పుకుంటే అది మన మనస్తత్వంలోనూ, మాటలలోనూ, ప్రవర్తనలోనూ, ఇంటిలోనూ, బయట జీవితంలోని ప్రతి సంబంధంలోనూ కనిపించాలి. మరి ప్రత్యేకంగా ఇతర క్రైస్తవులతో ఉన్న మన వ్యవహారాలన్నిటిలో దాన్ని చూపాలి. మనం వారిని సహోదరి సహోదరులుగా భావించి వారి సంతోషాన్ని పెంచడం కోసం మనం ఏదైనా చేయటానికి ఆనందంగా ఉండాలి. క్రీస్తుకు చెందిన సభ్యుని పట్ల అసూయ, ద్వేషం, పగ, ఈర్ష్య అనే భావనను ద్వేషించాలి. దానిని పూర్తిగా పాపంగా భావించాలి. ఒకరినొకరు ప్రేమించుకోమని ప్రభు మనతో చెప్పినప్పుడు ఆయన మాటలకు అర్థం ఇదే. ఈ సాధారణమైన నియమాన్ని మరింత గౌరవించినట్లయితే భూమిపై క్రీస్తు యొక్క పని ఇప్పటికన్నా ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. ప్రపంచం నిజమైన ప్రేమను ఎంతగానో అర్థం చేసుకుంటుంది మరియు విలువ ఇస్తుంది. ధ్యానం కోసం మీ తోటి క్రైస్తవుల పట్ల మీరు ప్రేమను కలిగి ఉండడం మీ పొరుగువారు చూస్తున్నారా?